Hi friends, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సాయిబాబా దివ్యలీలలు అపూర్వం, అమోఘం. ఆయన చెప్పే ప్రతి మాట ధర్మం వైపు మనల్ని నడిపిస్తుంది. అన్ని జీవరాశులను, అన్ని కుల మతాలను ఒకే రకంగా చూసి ఆయన ఈ కలియుగానికే సోదరభావం ఏర్పరిచారు. మరి అలాంటి బాబా అనుగ్రహం మనం పొంది ఎప్పుడు మన కుటుంబాలు డబ్బుకి లోటు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ విధంగా చేయాలి. అదేమిటో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఆశకి హద్దు అనేది ఉండదు. కొంత జీతం వస్తే ఇంకొంచెం కావాలి అనుకుంటారు. అలాగే మరేదేమైనా ఇచ్చినా దానికి సంతృప్తి చాలా మటుకు ఉండదు. అయితే కేవలం ఒక్క ఆకలి విషయంలోనే ఎవరైనా తమకి కావాల్సినంత మాత్రమే తీసుకుంటారు. అయితే బాబాకి ఏమి సమర్పించాలి? బాబాకి చాలా ఇష్టమైనది అన్నదానం. అవును, మనం తెలియక చేసిన పాపాలు కడిగేసుకోవాలనుకుంటే అన్నదానం చెయ్యాలి. ప్రతి గురువారం మనకి ఉన్న దాంట్లో ఒక పండో ఫలమో అన్నమో దానం చెయ్యాలి. వీలు కుదిరితే రోజు కూడా చేయవచ్చు. ఎవరికి దానం చేయాలి? ఎవరికైనా దానం చేయవచ్చు. ఎందుకంటే సకల జీవరాశులకి ఆకలి బాధ అనేది ఒక్కటే. అందుకే కుక్కకి లేదా మూగజీవులకి లేదా గుడిలో భక్తులకి ఎవరికైనా సరే ఏదైనా తినే పదార్థం దానం చేస్తే వంద జన్మల పుణ్యం లభిస్తుంది. ఎవరైతే అన్నదానం చేస్తారో వారికి వారి కుటుంబాలకి బాబా ఎల్లప్పుడూ రక్షగా ఉంటాడు. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.